ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేటుతో ప్రభంజనం సృష్టించిన జనసేన పార్టీ పొరుగు రాష్ట్రమైన తెలంగాణలోనూ తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. భారీ ఆశలతో తెలంగాణ మున్సిపల్ ఎన్నికల బరిలోకి దిగిన జనసేనకు ఈ ఫలితాలు ఒక విధంగా షాకిస్తే, మరోవైపు బోణీ కొట్టడం కొంత ఊరటనిచ్చింది. మొత్తం 336 వార్డుల్లో పోటీ చేసిన జనసేన కేవలం 2 స్థానాల్లో మాత్రమే విజయం సాధించగలిగింది. తెలంగాణలో పాగా వేయాలని భావించిన జనసేన ఖాతాలో 2 కీలక విజయాలు చేరాయి. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మున్సిపాలిటీ 14వ వార్డులో జనసేన అభ్యర్థి ఆరూరి విజయలక్ష్మి 60 ఓట్ల మెజారిటీతో విజయం సాధించి తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో పార్టీకి మొదటి విజయాన్ని అందించారు. మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ 34వ డివిజన్లో జనసేన అభ్యర్థి అగ్గు సాగర్ 31 ఓట్ల స్వల్ప మెజారిటీతో గెలుపొందారు. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలను తట్టుకుని ఈ ఇద్దరు అభ్యర్థులు గెలవటం స్థానిక స్థాయిలో జనసేన శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపింది. జనసేన అధినేత ఏపీ ఉప ముఖ్యమంత్రి pawankalyan తెలంగాణలో ప్రచారం చేస్తారని పార్టీ తొలుత ప్రకటించింది. ఫిబ్రవరి 7, 8 తేదీల్లో ఆయన పర్యటనకు రూట్ మ్యాప్ కూడా సిద్ధమైంది. అయితే అనూహ్యంగా ఆరోగ్య కారణాల దృష్ట్యా ఆయన తన పర్యటనను రద్దు చేసుకున్నారు. అధినేత వచ్చి ఉంటే ఫలితం మరొకలా ఉండేది అని కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా యువతలో pawankalyan కు ఉన్న క్రేజ్ ఓట్లుగా మారుతుందని ఆశించిన అభ్యర్థులకు ఆయన గైర్హాజరు పెద్ద దెబ్బగా మారింది. హైపరాది, రామ్ తాళ్లూరి వంటి వారు ప్రచారం చేసినప్పటికీ అది క్షేత్రస్థాయిలో ఓటర్లను పెద్దగా ప్రభావితం చేయలేకపోయిందని విశ్లేషకులు చెబుతున్నారు. మరోవైపు సంగారెడ్డి మున్సిపాలిటీ 4వ వార్డులో జనసేన అభ్యర్థి జంగా కొమరయ్యకు కేవలం ఒక్క ఓటు మాత్రమే రావటం సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. కనీసం కుటుంబ సభ్యులు కూడా ఓటు వేయలేదా అంటూ నెటిజన్లు ట్రోల్స్ చేస్తుండటం పార్టీకి కొంత ఇబ్బందికరంగా మారింది. ఇది పార్టీ సంస్థాగత లోపాలను ఎత్తిచూపుతోంది. ఈ ఫలితాలు తెలంగాణలో జనసేన భవిష్యత్తుపై పలు ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. కేవలం స్టార్ పవర్ తో ఎన్నికల్లో గెలవటం కష్టమని, బూత్ స్థాయి నుండి బలమైన క్యాడర్ అవసరమని ఈ ఎన్నికలు నిరూపించాయి. ఆంధ్రప్రదేశ్ లో మాదిరిగా తెలంగాణలో ఇంకా జనసేనకు ఒక స్పష్టమైన ఓటు బ్యాంకు ఏర్పడలేదు. కేవలం pawankalyan ఇమేజ్ పైనే కాకుండా ప్రజల్లో తిరిగే స్థానిక నాయకులను తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తానికి తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ఫలితాలు జనసేనకు ఒక హెచ్చరిక లాంటిది. ఈ ఫలితాల నుండి పాఠాలు నేర్చుకొని భవిష్యత్తులో తెలంగాణ రాజకీయాల్లో జనసేన ఎలా ముందుకు వెళ్తుందో వేచి చూడాలి.